చూడండి నాయనా. అయా మమ్మల్ని కనికరించండి నాయన. అయా మమ్మల్ని కనికరించండి నాయనా. అయా మీరు వర్షాన్ని సమృద్ధిగా మా కొరకు కుమ్మరించండి నాయన. అయా మీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. అయా మా గ్రామాన్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయా మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అయా భూమి కొరకై సమృద్ధి వర్షాన్ని కుమ్మరిస్తారని సెలవిచ్చిన తండ్రి నాయన, ఇదిగో మరి దాని దాని ఋతువులలో దాని దాని కాలములలో వర్షమును కుమ్మరించునని సెలవిచ్చిన తండ్రి, ఇప్పుడు వర్షం రాకపోవడానికి కారణము మా పాపమే అని, మా అవిధేయతనేనని, మా తిరుగుబాటుతనమేనని, మా అహంకారమేనని అయా మీ సన్నిధికి రాని నాయన మా మూర్ఖత్వమేనని మీరు సెలవిచ్చారు నాయన. అయా మేము ఒప్పుకొనుచున్నామయ్యా, మీ సన్నిధిలో మేము ఒప్పుకొనుచు ప్రార్థన చేస్తున్నామయ్యా. అయా మీరు కనికరించండి నాయన, భూమి కొరకు సమృద్ధి అయిన వర్షాన్ని కుమ్మరించండి. ఈ దినమే మీరు కుమ్మరించండి నాయన. అయా ఈ రోజునే మీరు కురిపించండి నాయన. అయా మీ యొక్క హస్తములో నుంచి ప్రభు మమ్మల్ని దీవించండి నాయన. అయా మీ యొక్క ఆశమైనటువంటి ధననిధిని తెరచండి నాయనా. అయా భూమి కొరకైన సమృద్ధి అయిన వర్షాన్ని కుమ్మరించండి ప్రభువా. అయా మీరు కుమ్మరించండి నాయన. అనేకులు నీ వైపు చూడగలుగునట్లుగా అయా మీరు కార్యములు చేయండి ప్రభువా. ఓ మైటీ గాడ్, అయా మీకే వందనాలు నాయన, మీకే స్తోత్రములయ్యా, స్తోత్రం నాయన. శక్తి కలిగిన మా తండ్రి, మహిమ కలిగిన మా తండ్రి, అయా మీరు కనికరించి మీరు కృప చూపించమని ఈ యొక్క రాత్రికాల సమయంలో ప్రత్యేకంగా మీ సన్నిధిలో చేరుకొని నాయన మేమందరము కలిసి నాయన వర్షము కొరకు ప్రార్థన చేస్తూ ఉంటుండగా, ఏకీభవిస్తూ ఉంటుండగా, ఏడుస్తూ ప్రార్థన చేస్తూ ఉంటుండగా మా కన్నీళ్ళను చూడండి నాయన. అయా మమ్మల్ని క్షమించండి నాయన. అయా మా మీద కనికరపడండి ప్రభువా. అయా మీరు కనికరపడండి నాయన. అయా మీరు వర్షాన్ని కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నామయ్యా. అయా మీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు, సమస్తం కూడా సాధ్యమేనని ఈ యొక్క సమయంలో మాకు ప్రభువా ఈ యొక్క సమయంలో వర్షాన్ని కుమ్మరించి మీ నామానికి మహిమ తెచ్చుకొనమని, చీకటి శక్తులు అంధకార క్రియలు లయపరచమని, ఎల్లవేళలా మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకొనమని నీ ప్రియ కుమారుడిని యేసయ్య నామంలో అడిగి వేడుకొంచు ఉంటున్నాం తండ్రి, ఆమేన్. త్వరలో మనకు వర్షాన్ని కురిపించబోతున్నటువంటి దేవునికి మహిమ కలుగును గాక. మన ప్రార్థనకు జవాబునిచ్చి ఇదిగో వర్షాన్ని కురిపిస్తున్న దేవునికి మహిమ కలుగును గాక. మనందరము వినయముతో విధేయతతో ఆయన సన్నిధి వైపు చేతులు చాపి ప్రతిదినము ప్రార్థన చేయుదుము గాక. భూమి మీద వర్షము కురిపించేంత వరకు మన దీనత్వాన్ని మానక ఆయన సన్నిధిలో మన పాపములను కప్పుకొనక ఒప్పుకొందుము గాక. భూమి కొరకు దేవుడు సమృద్ధైన వర్షాన్ని కుమ్మరించినప్పుడు కృతజ్ఞులమైన ఆయన సన్నిధిలో మోకరించుదుము గాక.
ఓకే.